శ్రీ మోహినీ అవతారం శ్రీ మహావిష్ణువు తీసుకున్న ఒక అద్భుతమైన అవతారం. ఇది ముఖ్యంగా శ్రీమద్భాగవతం దశమ స్కంధంలో వస్తుంది. ఈ అవతారం ఈ మాయ రూపం, రక్షణ ధర్మం మరియు అసత్య విజయం కి ప్రతీకగా చెప్పబడింది. దేవతలు మరియు అసురులు కలిసి క్షీరసాగరాన్ని మథించడానికి ఉద్దేశించారు. పర్వతం మందరాచలం. నాగుడైన వాసుకిని పాగు లాగా వాడారు. విష్ణువు కూర్మ అవతారంగా పర్వతాన్ని మోయడానికి సహాయం చేశాడు. మథనంలో నుంచి వచ్చిన వాటిలో కామధేనువు, ఉచ్చైశ్రవ, కల్పవృక్షం, లక్ష్మీదేవి, ధన్వంతరి మరియు చివరకు అమృతం కలిగిన కుండ వచ్చాయి. అమృతాన్ని చూడగానే అసురులు దాన్ని లాక్కుని తమకే కావాలని అంటారు. దేవతలు భయపడతారు. అప్పుడు విష్ణువు ఒక ఉపాయం ఆలోచిస్తాడు. శ్రీ మహావిష్ణువు ఓ అపూర్వమైన సుందరి రూపం దాల్చాడు. ఆమె పేరు మోహిని. మోహిని లక్షణాలు: అద్భుతమైన రూపం. దేవతలు, అసురులు ఆమె అందాన్ని చూసి వారు పూర్తిగా మాయలో పడి తాము ఏం చేస్తున్నారో కూడా మరచిపోయారు. మాయ మంత్రాల నిపుణురాలు. అసురులు మోహిని సుందరతను చూసి ఈమె అమృతాన్ని సమంగా పంచుతుందని నమ్మి కుండను ఆమె చేతిలో పెడతారు. మోహిని దేవతలకే అమృతాన్ని పంచుతుంది. ఒక అసురుడు రాహు దేవతల మాదిరిగా వేషం వేసి అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడు. అయితే సూర్యుడు మరియు చంద్రుడు ఈ విషయాన్ని గుర్తిస్తారు. విష్ణువు మళ్లీ తన స్వరూపంలోకి వచ్చి సుదర్శన చక్రంతో రాహువును తల నరికిస్తాడు. దాంతో తల రాహు గ్రహం, శరీరం ఈ కేతు గ్రహం. ఈ కథలోని గాఢార్థం: అమృతం అంటే జ్ఞానం, మోక్షం. మోహిని అంటే మాయా, ఇష్టాన్ని కలిగించే దివ్య రూపం. రాహు దురాశ, దుష్టమేధ. విష్ణువు ధర్మాన్ని స్థాపించేవాడు. చివరికి ఈ దేవతలు అమృతాన్ని పొందినవారు. అసురులు మాయలో పడిపోయి చేతిలో ఏమీ లేకుండానే పోయారు. పూర్వం ఒక కాలంలో భస్మాసురుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేశాడు. అతడు శివుడిని తృప్తిపరచడం కోసం ఎన్నో సంవత్సరాలు దీక్షతో తపస్సు చేసి చివరకు మహాదేవుడు అతని ముందుకు వచ్చాడు. శివుడు అతనిని చూసి అడిగాడు, భస్మాసురా, నీవు ఏమి కావాలో చెప్పు, నేను వరంగా ఇస్తాను. అందుకు భస్మాసురుడు ఇలా అన్నాడు, ప్రభూ, నేను నా చేతిని ఎవరిపైన వేసినా వారు భస్మమైపోవాలి, అంటే బూడిదవ్వాలి.
శివుడు అతని భక్తిని గౌరవించి అలాగే అవుదురు అని వరమిచ్చాడు. అయితే ఆ వరం పొందిన వెంటనే భస్మాసురుడికి గర్వం వచ్చింది. ఇప్పుడు ఈ శివుడే నాకు బెడిపెట్టాడు, అతనిపైనే ముందుగా పరీక్షించాలి అని శివుని వెంటపడ్డాడు. శివుడు భయంతో పారిపోవసాగాడు. ఏ తీరానికి వెళ్ళినా భస్మాసురుడు వెంబడించసాగాడు. ఆ పరిస్థితిని గమనించిన విష్ణువు ఓ చిట్కా వేశాడు. విష్ణుడు మోహిని అవతారంలో ఒక అందమైన యువతిగా భస్మాసురుని ఎదురుగా వచ్చాడు. ఆమె అందాన్ని చూసి భస్మాసురుడు ఆశ్చర్యపోయాడు. మోహిని అతనితో మాట్లాడుతూ తానొక నాట్యకారిణి అని చెప్పింది. అదే సమయంలో ఆమె నాట్యం చేయడం ప్రారంభించింది. భస్మాసురుడు కూడా ఆమెతో కలిసి నాట్యం చేయడం మొదలుపెట్టాడు. మోహిని కొన్ని హావభావాలు చూపుతూ చివరికి తలపై చేతిని పెట్టింది. భస్మాసురుడు కూడా అదే పని చేశాడు. తన చేతిని తలపై పెట్టాడు. తన చేతిని తలపై పెట్టిన వెంటనే అతడు భస్మమైపోయాడు, బూడిదైపోయాడు. కథలో నీతి: అధిక ఆశలు మనకు నాశనం తీసుకురాగలవు. శక్తిని పొంది మదం చెడుతుంది. మాయా చాతుర్యాన్ని ఉపయోగించి దుర్మార్గుల్ని ఓడించవచ్చు. మానవ జీవితంలో మన చేతుల్లో ఉన్న శక్తిని మంచికే వినియోగించాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.